Hi friends, welcome to Saivedha. ఇది ఏమనుకుంటున్నారో చెప్పండి, మీకు తెలిస్తే, లేదంటే నేనే చెప్పేస్తాను. చెప్పేయాలా? చెప్పేస్తున్నా, వినండి. గుత్తి బీరకాయ అనడం జరుగుతుంది. ఈ గుత్తి బీరకాయ అంటే ఈ విధంగా చిన్నపాటి సైజులో మన అరచేతిలో పట్టే విధంగా దీన్ని గుత్తి బీరకాయ అనడం జరుగుతుందట. ఈ సైజు మాత్రమే ఉంటుంది ఈ గుత్తి బీరకాయ. గుత్తి బీరకాయ అంటే గుండ్రంగా ఉంటుంది. అదే నార్మల్ బీరకాయ అయితే పొడుగు ఉంటుంది కదా, ఇది గుండ్రంగా ఈ సైజులో ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఉండే రైతు చెప్తుండే దీన్ని గుత్తి బీరకాయ అనడం జరుగుతుందట. ఈ గుత్తి బీరకాయ ఇప్పుడు ఎండబెట్టిండు, ఎందుకంటే ఇందులో గింజలున్నాయి. ఈ సౌండ్ వినపడుతుందో వినపడతలేదో. ఇందులో గింజలున్నాయి. ఈ గింజలు పలగొట్టి మన విత్తనాలకు అని దాచుకోవడం జరిగింది. ఈ గుత్తి బీరకాయ ఇగో ఈ సైజులో ఉండడం జరుగుతుంది. ఇవన్నీ నాలుగు గుత్తి బీరకాయ రైతు విత్తనాలు కానీ దాచుకోవడం జరిగింది. ఈ విధంగా పెట్టడం జరిగింది. ఇక వాన పడుతుంది కదా, దీన్ని పలగొట్టి మనం విత్తనాలు వేసుకోవడం.